కోవడం జరిగింది. కానీ ఈరోజు ఎమ్మెల్యే గారు పార్టీకి వ్యతిరేకంగా, మా పార్టీకి వ్యతిరేకంగా కలుపుకపోవడము అనేది తుంగలో తొక్కడం జరిగింది. ఆయనకి ఇష్టం వచ్చిన వ్యక్తులను మాత్రమే లిస్టులో ఏర్పరచుకోవడం, ఇష్టం లేని వ్యక్తులని తొక్కేయడము, వాళ్ళని అవమానపరచడము, ఆ అవమానం అంటే కూడా ఆయనకు చెవిన పట్టకుండా అయిపోయింది. ఈరోజు ఈ ఇటువంటి ధోరణి, ఈ ధోరణి ఏదైతే ఉందో మా పార్టీకి ఖచ్చితంగా తీవ్ర నష్టం కలిగిస్తుంది. దీన్ని పూర్తిగా కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారిని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా ఇది కేసీఆర్ దృష్టికి కానీ మా అధ్యక్షులు కేటీఆర్ దృష్టికి మా ఖచ్చితంగా ఇది తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సి ఉన్నది. లేదు అంటే దానికి సంబంధించినటువంటి అధికారులు మా పేరు ఎవరైతే పెట్టలేదో, మమ్మల్ని ఎవరైతే అవమానించారో వారి మీద చర్యలు తీసుకునే వరకు ఖచ్చితంగా మేము పోరాడతాం. ఈ పార్టీకి వ్యతిరేకం చేస్తున్నటువంటి కార్యక్రమాలని ఖచ్చితంగా నిలదీస్తాం. ఖచ్చితంగా ఏదైతే పార్టీ అందరినీ కలుపుకపోవాలనేటువంటి సందేశం ఈరోజు కార్యకర్తలకు కానీ లీడర్లకు కానీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు సందేశం ఇస్తున్నటువంటి మా రాష్ట్ర అధ్యక్షునికి వ్యతిరేకంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే వ్యవహరించడం నిజంగా కూడా చాలా విచారకరమని మేము ఈరోజు రోడ్డు మీద కూర్చొని మా నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఈ యొక్క అంబేద్కర్ సాక్షిగా ఆయనకు నిజంగా కూడా ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా వారికి ఖచ్చితంగా కనువిప్పు కలగాలని నేను ఈ వేదిక ద్వారా నేను ఖచ్చితంగా అప్పీల్ చేస్తున్నాను. ఎమ్మెల్యే గారు ఈ రోజుకైనా మీరు మారండి, ఖచ్చితంగా మారాల్సిన అవసరం ఉంది. నీ కోసం మారాల్సిన అవసరం కాదు, మా మునుగోడు నియోజకవర్గం బాగుపడాలి. నీ చేష్టల వల్ల పార్టీకి ఖచ్చితంగా ఇబ్బంది కలుగుతుంది. మా అధిష్టానం ఏదైతే ఉన్నదో వారు పిలుపునిచ్చిర్రు, ఆత్మీయ సమ్మేళనాలను పెట్టాలి, అందరినీ కలుపుకుపోవాలని. ఈరోజు బడుగు బలహీన వర్గానికి సంబంధించినటువంటి సర్పంచ్, నేను మండల హెడ్ క్వార్టర్ సర్పంచ్నే నువ్వు అవమానించడం జరిగింది. ఇది నిర్దాక్షిణ్యంగా నా దగ్గర సాక్ష్యాధారాలతో సహా లిస్ట్ ఉంది నా ఫోన్లో. మీ అధికారులు పంపించినటువంటి అధికారులు పంపించినటువంటి లిస్టు నా దగ్గర ఉన్నది. అధికారులు చెప్పిర్రు, నా దగ్గర సాక్ష్యం ఉన్నది. ఎమ్మెల్యే గారు మాత్రమే మీ పేరు తీసేసారు, ఎమ్మెల్యే గారు మీ పేరు పెట్టలేదు అని మాకు లిస్టు పంపించడం జరిగింది. ఇంత ఏమి నీ వివక్ష ఎందుకు చేస్తున్నారు? ఈ వివక్ష వల్ల పార్టీకి చెడ్డ పేరు రావడం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అని నేను ఈ ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అగ్రకులాలకు చెందిన వారి పేర్లను మాత్రమే మీరు పెట్టడం జరిగింది. ఈరోజు పార్టీకి అదే వ్యతిరేకం. ఈరోజు బడుగు బలహీన వర్గాల వ్యక్తులను మీరు ఎక్కువ తరంలో ఆహ్వానించాలని మా ప్రభుత్వం చెప్పినా కానీ మీరు ఇష్టం వచ్చిన ధోరణిలో మీరు వ్యవహరించడం నిజంగా కూడా ఇది అవమానకరం. ఈ పద్ధతిని మీరు మార్చుకొని అధిష్టానం ఖచ్చితంగా ఆయనను పిలిపించుకోవాలని నేను కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి నేను చేతులెత్తి నమస్కరించి నేను విన్నపం చేసుకుంటున్నాను.